नमस्कार सभी को, welcome back to V R R tutorials. मैं गीता हूँ V R R tutorials से। హండ్రెడ్ డేస్లో హిందీ నేర్చుకుందాం ఈ సిరీస్లోని డే సిక్స్టీ సిక్స్ చలియే షురూ కరెంగి. సరే అలానే చేస్తాను. Okay, I will do just like that. నేను అలానే చేస్తాను, నువ్వు ఎలా చెప్తా అలా చేస్తాను. సరే అన్నప్పుడు ఠీక్ హే, ఠీక్ హే అంటాం కదా, ఠీక్ హే సరే. వైసే హీ కరూంగా యా కరూంగి, వైసా హీ అలానే, ఐసా హీ ఇలానే. వైసా అంటే అలా అని, ఎప్పుడైతే he add చేస్తామో అలానే చేస్తాలే, వైసే హీ కరూంగా యా వైసే హీ కరూంగి. ఠీకే వైసే హీ కరూంగి, నువ్వు ఎలా చెప్తా అలా చేస్తా. తుమ్ జైసా కహో ఠీక్ వైసా హీ కరూంగి, నువ్వు ఎలా చెప్తా అలా చేస్తా. నెక్స్ట్ వన్, ఇప్పటి వరకు మేమేం తినలేదు. We didn't eat anything yet. ఇప్పటి వరకు, ఇప్పుడు అంటే అబ్, ఇప్పటి వరకు అభీతక్, అభీతక్ మేము హమ్, హమ్నే కుచ్ నహీ ఖాయా, అభీ తక్ హమ్నే కుచ్ భీ నహీ ఖాయే, ఇప్పటి వరకు మేమేం తినలేదు. భూక్ లగ్ రే అభీ తక్ హమ్నే కుచ్ నహీ ఖాయా, ఆకలేస్తుంది కానీ ఇప్పటివరకు ఏం తినలా. నెక్స్ట్ వన్, కుళాయి వస్తుంది నీళ్లు పట్టండి. The tap is coming, fill the water. కుళాయిని null అంటాం, నల్ అంటే కుళాయి. ఆ రహీ హే, కుళాయి వస్తుంది. పానీ భరియే, నల్లా రహీ హే పానీ భరియే, నీళ్లు పట్టండి కుళాయి వస్తుంది. నల్ అంటే కుళాయి, నాలా అంటే డ్రైన్. నాలా ఆ వాటర్ వెళ్ళడానికి ఉండే మార్గాన్ని నాలా అంటాము. నల్ అంటే కుళాయి. నల్ ఆరే కుళాయి వస్తుంది. నల్ బంద్ హోగయి, కుళాయి ఆగిపోయింది. పానీ భర్నా, భర్నా అంటే నింపడం అని మనం ఆల్రెడీ ప్రీవియస్ సెషన్లో చెప్పుకున్నాము. పానీ భర్నా నీళ్ళు నింపడం. నేను నిన్న అక్కడికి వెళ్ళాను. I went there yesterday. నేను మే నిన్న కల్, నిన్న రేపు కల్ అనే వస్తుంది. ఎప్పుడైతే మనం పాస్ట్లో చెప్తున్నామో థా థే థీలని యాడ్ చేస్తాం. మే కల్ వహా గయా థా, మే కల్ వహా గయా థా, నేను నిన్న అక్కడికి వెళ్ళాను. ఐదు నిమిషాల్లో వస్తానని చెప్పారు నాకు. He said he would come in five minutes. ఐదు నిమిషాల్లో వస్తానని చెప్పారు. పాంచ్ మినిట్ మే ఆయేంగే బోలే యా పాంచ్ మినిట్ మే ఆనే కే లియే బోలే, ఐదు నిమిషాల్లో వస్తానని చెప్పారు. ఉన్హోనే బోలా కి పాంచ్ మినిట్ మే ఆయేంగే, వాళ్ళు చెప్పారు ఐదు నిమిషాల్లో వస్తానని.
అలాగే మీరు ఈ సెంటెన్సెస్ నోట్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు అనుకున్నట్టయితే మీకోసం ప్రింటెడ్ మెటీరియల్ రెడీగా ఉంది. ఈ మెటీరియల్ తీసుకుని మీరు చక్కగా మీ అంతటా మీరుగా ప్రాక్టీస్ చేయొచ్చు. ఎక్కువ టైమ్స్ రివిజన్ చేసుకోవడానికి బుక్ అయితే చాలా కన్వీనియంట్గా ఉంటుంది కాబట్టి బుక్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ బుక్ ఆర్డర్ ఇవ్వడానికి nine six zero three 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 nine nine seven seven ఈ నెంబర్కి వాట్సాప్లో జస్ట్ బుక్ అని టైప్ చేయండి. లేదనుకుంటే ఒకసారి కాల్ చేసి ఈ బుక్కు సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా మీరు తెలుసుకోండి. ఈ వీడియోస్ ఆఫ్ ఈ సిరీస్ మీరు ఫాలో అవుతున్నట్టయితే ఈ బుక్లో ఏముంటుంది అనేది మీకు అర్థమవుతుంది. ఓకే, సేమ్ ఈ సెంటెన్సెస్ అన్ని కూడా మీకు బుక్లో అవైలబుల్గా ఉంటాయన్నమాట. చాలా చక్కగా మీరు ప్రాక్టీస్ చేయొచ్చు.
మీకు ఎంతమంది పిల్లలు? How many kids do you have? తమరికి లేదా మీకు ఆప్. కితనే బచ్చే హే? ఆప్కే కితనే బచ్చే హే? తమరికి ఎంతమంది పిల్లలు? బచ్చా అంటే మగపిల్లవాడు, బచ్చి అంటే ఆడపిల్ల. ఎప్పుడైతే ప్లూరల్లో చెప్తున్నామో ఇద్దరి కోసం బచ్చే, అది స్త్రీలింగైనా పుల్లింగైనా బచ్చే అని చెప్తాము. ఫర్ ఎగ్జాంపుల్, నాకు ఇద్దరు పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలే. మేరే దో బచ్చే హే, దోనో లడ్కియా హై. మేరే దో బచ్చే, నాకు ఇద్దరు పిల్లలు, దోనో లడ్కియా, ఇద్దరు ఆడపిల్లలే. లేదు నాకు ఒక్కరే, ఒక్క పిల్లవాడే ఉన్నాడు, వాడు కూడా అబ్బాయి. మేరా ఎక్ బచ్చా, నాకు ఒక పిల్ల లేదా ఒక బాబు ఉన్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ అంటే ఒక కిడ్ ఉన్నారని. మేరా ఎక్ బచ్చా ఓ లడకా హే. మేరీ ఎక్ బచ్చీ హే, నాకు ఒక పాప ఉంది. మేరే దో బచ్చే హే, దోనో లడ్కియా హై యా లడ్కే హే. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు ఆడపిల్లలు లేదా మగ పిల్లలు. ఆప్కి కితనే బచ్చే హే, మీకు ఎంతమంది పిల్లలు? దీని ధర సుమారు ఎంత ఉంటుంది? Approximately how much will it cost? దీని ధర, ధర అంటే దామ్ అంటాం, దామ్ అంటే ధర, సుమారు అంటే ఇంచుమించు అన్నప్పుడు లగ్భగ్, లగ్భగ్ అంటే ఇంచుమించు, అప్రాక్సిమేట్లీ. కితనా హోగా, ఎంత ఉంటుంది? ఇస్కా దామ్ లగ్భగ్ కితనా హోగా, దీని ధర సుమారు ఎంత ఉంటుంది? అకస్మాత్తుగా వచ్చారు అంటే వాళ్ళెవరో వచ్చారు, అకస్మాత్తుగా వచ్చారు. అచానక్ ఆయే, కేమ్ సడన్లీ. అచానక్ అంటే అకస్మాత్తుగా, అంటే సడన్గా, అన్ఎక్స్పెక్టెడ్గా. అచానక్ ఆయే, అకస్మాత్తుగా వచ్చారు. నిర్భయంగా వెళ్ళండి, Go without fear, yeah feel free to go. నిర్భయంగా అంటే భయం లేకుండా వెళ్ళడం. బేధడక్ జాయే, బేధడక్ జాయే. ఇక్కడ దొంగల భయం ఎక్కువగా ఉంది. There is a fear of thieves here. ఇక్కడ అన్నప్పుడు యహ. దొంగని చోర్ అంటాం. దొంగతనం చేయడాన్ని చోరీకరణ. దొంగ అంటే చోర్, దొంగతనం చేయుట చోరీకరణ. భయాన్ని డర్ అంటాం. భయం అంటే డర్, ఎక్కువగా ఉండుట జ్యాదా హే. యహ చోర్ కా డర్ జ్యాదా హే, या चोरों के डर ज़्यादा है. यहाँ चोर ज़्यादा है, वो चोरी करेंगे, इसीलिए चोर का डर ज़्यादा है. ఇక్కడ ఎక్కువ మంది దొంగలు ఉన్నారు, దొంగతనం చేస్తారని భయం ఎక్కువగా ఉంటుంది. మాకేం భయం లేదు, we don't have fear. మాకు అన్నప్పుడు హమ్. ఏమీ భయం లేదు, భయం ఉండడాన్ని డర్నా అనుకున్నాం, భయపడ్డాన్ని డర్నా. నహీ డర్నా, భయపడకుండా ఉండడం. కోయి డర్ నహీ హే, హమే కోయి డర్ నహీ, మాకేం భయం లేదు.
నువ్వు అనవసరంగా టైం వృధా చేస్తున్నావు, కాలం వృధా చేస్తున్నావు. You wasted time unnecessarily. నువ్వు తుమ్ అనవసరంగా బేకార్ మే, బేకార్ మే అంటే ఉపయోగం లేకుండా అని, బేకార్ మే వక్త్ బర్బాద్ కియా, నువ్వు అనవసరంగా టైం వృధా చేస్తావు. తుమ్ బేకార్ మే వక్త్ బర్బాద్ కియా. బర్బాద్ కర్నా వేస్ట్ చేయడం. ఖానా బర్బాద్ మత్ కరో, ఫుడ్ వేస్ట్ చేయకు. పైసే బర్బాద్ మత్ కరో, డబ్బు వేస్ట్ చేయకు. వక్త్ బర్బాద్ మత్ కరో, టైం వేస్ట్ చేయకు. తుమ్ బేకార్ మే వక్త్ బర్బాద్ కియా, నువ్వు అనవసరంగా టైం వృధా చేసావు. నిస్సందేహముగా, వితౌట్ హెసిటేషన్ యా ఫీల్ ఫ్రీ. బేజిజక్, బేజిజక్ అంటాం నిస్సందేహంగా అంటే. నువ్వు హెసిటేషన్ లేకుండా మాట్లాడొచ్చు, నిస్సందేహంగా మా నాతో మాట్లాడొచ్చు. తుమ్ బేజిజక్ బోల్ సక్తే హో, తుమ్ బేజిజక్ బోల్ సక్తే హో, నువ్వు నిస్సందేహంగా మాట్లాడచ్చు. క్యోం జిజక్ రహే హో, ఎందుకు సందేహిస్తున్నావు? క్యోం జిజక్ రహే హో, ఎందుకు సందేహిస్తున్నావు? బేజిజక్ బోలోనా, నిస్సందేహంగా మాట్లాడు. వాళ్ళు మా వీధిలో ఉంటున్నారు, వాళ్ళు మా వీధిలో ఉంటున్నారు. They live in our street. వాళ్ళు అన్నప్పుడు వే, మా అంటే హమారీ గలీ, గలీ అంటే వీధి అండి. హమారే గలీ అంటే మా వీధి. మే రహతే హే లో ఉంటున్నారు. వే హమారే గలీ మే రహతే హే, వాళ్ళు మా వీధిలో ఉంటున్నారు. వే మేరే ఘర్ మే రహతే హే, వాళ్ళు నా ఇంట్లో ఉంటున్నారు. వే హమారే గలీ మే రహతే హే, వాళ్ళు మా వీధిలో ఉంటున్నారు. మాకు ఈరోజు సెలవు లేదు. We don't have holiday today. మాకు అంటే హమే ఆజ్ చుట్టి నహీ, హమే ఆ చుట్టి నహీ హే, మాకు ఈరోజు సెలవు లేదు. చుట్టి అంటే సెలవు, ఆజ్ అంటే ఈరోజు. इसमें नया शब्द क्या है? छुट्टी, సెలవు. इसी तरह आप भी हिंदी सीखना है ना, हर महीने पच्चीस तारीख को V R R tutorials में ऑनलाइन क्लासेस शुरू होते हैं। ప్రతి నెల ఇరవై ఐదో తారీఖున V R R tutorials నుంచి ఒక ఫ్రెష్ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది, spoken Hindi online classes. Online క్లాసెస్లో జాయిన్ అవ్వాలన్నా, three thousand plus sentences hundred days ఈ కోర్స్ పర్చేస్ చేయాలన్నా, అదేవిధంగా spoken Hindi Telugu to Hindi complete course book purchase చేయాలన్నా ఇప్పుడే కాల్ చేయండి. ఈ స్క్రీన్ పైన ఇస్తున్నటువంటి number nine six zero triple three double nine double seven. చలియే ఆగే దేఖ్తే. పాలవాడు రాలేదా? Didn't the milk man come? పాలవాడు దూద్వాలా, दूधवाला नहीं आया है क्या? क्या दूधवाला नहीं आया या दूधवाला नहीं आया है क्या? పాలవాడు రాలేదా? పాలవాడనే కాదండి, ఇక్కడ వాలా వాలి వాలి అనేది ఎందుకు చెప్తాను అంటే ఆ స్పెసిఫిక్ ఆ కేటగిరీని చూసిస్తుంది అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ బట్టలు ఉతికేవాడు ధోబీవాలా అంటే లాండ్రీ వాడు ధోబీవాలా, పాలవాడు దూద్వాలా.
కూరగాయలు అమ్మేవారు, సబ్జియా బేచనే వాళ్ళ, కూరగాయలు అమ్మేవాళ్ళు. ఇంకా ఇంకా ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనం విలేజ్ సైడ్ ఎక్కడైనా విన్నాం అనుకోండి, మా ఇంటామె లేదు, మా ఇంటాయన లేరు అంటారు. గర్వాలి గర్వాలా. గర్వాలి అంటే ఏంటి? ఇంట్లో ఉండే వ్యక్తి అన్నమాట అండి. గర్వాలి అని ఎందుకన్నామంటే అక్కడ లేడీ గురించి చెప్తున్నాం స్త్రీలింగ్లో. అంటే మా ఇంటామె లేదు, మేరీ గర్వాలి నహీ యాజ్, మా ఇంటామె లేదు. గర్వాలా నహీ హే, ఇంటాయన లేరు. దూద్ వాలా పాలవాడు, ధోబీ వాలా లాండ్రీ వాడు, సబ్జియా బేచనే వాలా కూరగాయలు అమ్మేవాడు. ఇలా వాలా వాలి అనేది ఆ స్పెసిఫిక్ కేటగిరీని చూపిస్తుంది. దూద్ వాలా నహీ ఆయా హే, పాలవాడు రాలేదు. ఈరోజు నిద్రలేవడం చాలా ఆలస్యమైంది. నెక్స్ట్ వన్, ఈరోజు నిద్రలేవడం చాలా ఆలస్యమైంది. Today it is too late to wake up from sleep. ఈరోజు ఆజ్, నిద్రని నీందంటామని ప్రీవియస్ సెషన్లో చెప్పుకున్నాం. నిద్రపోవడాన్ని సో అని, నిద్ర నీందని అంటాము. నిద్ర నుండి లేవడం అన్నమాట. నీంద్ సే జాగ్నా. ఆజ్ నీంద్ సే జాగ్నా జ్యాదా దేర్ హో గయా. నీంద్ సే ఉఠనా యా జాగ్నా, నిద్ర నుండి లేవడం. జాగ్నా అంటే మేల్కొనడం అని. ఆజ్ నీంద్ సే జాగ్నా జ్యాదా దేర్ హో గయా. మ్యాచ్ ఎక్కడ జరుగుతుంది? Where is the match going on? Match and match అని చెప్తాము. కహా చల్ రహీ హే. ఆజ్ మ్యాచ్ కహా చల్ రహీ హే, ఈరోజు మ్యాచ్ ఎక్కడ జరుగుతుంది? చెప్పేది ఒకటి చేసేది ఒకటి. Say something and do something else. చెప్పేది కెహతే కుచ్ హే కర్తే కుచ్ ఔర్ హే, అంటే మీరు చెప్పేది ఒకటి కానీ నువ్వు చేసేది ఒకటి. ఆప్ కహతే కుచ్ హే లేకిన్ కర్తే కుచ్ ఔర్ హే, ఇంకేదో చేస్తారని. జో కహతే హే వహీ కర్నా, ఏం చెప్తారో అదే చేయండి. కహతే కుచ్ హే ఔర్ కర్తే కుచ్ హే లేకిన్ జో కహతే హే వహీ కర్నా, చేసేది ఒకటి చెప్పేది ఒకటి, కానీ అలా చేయొద్దు, ఏది చెప్తే అదే చేయండి. నెక్స్ట్ వన్, నువ్వేదంటే అదే. What ever you say. నువ్వు తుమ్ జో కహో వహీ, తుమ్ జో కహో వహీ, నువ్వు ఎలా అంటే అలా. తుమ్ జైసా కహో వైసా, తుమ్ జైసా కహో వైసా, నువ్వెలా అంటే అలా. తుమ్ జో కహో వహీ, నువ్వేదంటే అదే. ప్రతిరోజు మాట్లాడుతూ ఉండాలి. How to keep talking everyday. ప్రతిరోజు హర్ దిన్ బాత్ కర్తే రహనా హై. హర్ దిన్ బాత్ కర్తే రహనా హై అంటే రెహనా అంటే ఉండుట, బాత్ కర్తే రెహనా మాట్లాడుతూ ఉండాలి. ఇక్కడ కర్నాకు బదులు కర్తే అనేది ఎందుకు వాడామంటే హర్ దిన్ ప్రతిరోజు సింపుల్ ప్రజెంట్లో చెప్తాము. ఎవ్రీడే చేసే యాక్టివిటీస్ అన్నీ కూడా తాతే తీలతో మాట్లాడతాము. హర్ దిన్ బాత్ కర్తే రెహనా హై, ప్రతిరోజు మాట్లాడుతూ ఉండాలి.
నెక్స్ట్ వన్, మొదటి నుండి మూడవ చూపించండి. అంటే ఆ లైన్లో ఫస్ట్ నుంచి ఆ థర్డ్ వన్ చూపించండి. Show the first third one. పెహ్లే సే ముందు నుండి, తీసరి వాలి మూడవది, దిఖాయియే చూపించండి. దిఖానా చూపించుట, చూపించండి దిఖాయియే. అగర్ సింగులర్ హో తో దిఖాओ. పెహ్లే సే తీసరి దిఖాओ, మొదటి నుండి మూడవది చూపించు. పెహ్లే సే తీసరి వాలి దిఖాయియే, మొదటి నుండి మూడవది చూపించండి. ఉన్ సాడియోं में से पहले से तीसरा वाली दिखाइए. ఉన్ సాడియోं में से ఆ చీరల నుండి, పెహ్లే సే తీసరి వాలి అంటే ముందు నుండి మూడవది, దిఖాయియే చూపించండి. నెక్స్ట్ వన్, దయచేసి లోపలికి రండి. Please come in. దయచేసి అంటే ప్లీజ్ అన్నప్పుడు కృపయా. మనం వింటా ఉంటాం స్టేషన్స్లో దీన్ని, కృపయా ధ్యాన్ దే. కృపయా ధ్యాన్ దే అంటే ఏంటంటే దయచేసి అటెన్షన్ play చేయండి అని. కృపయా ప్లీజ్, అందర్ ఆయియే లోనికి రండి. కృపయా కర్కే అందర్ ఆయియే, దయచేసి లోనికి రండి. కృపయా కర్కే బైటియే, దయచేసి కూర్చోండి. కృపయా కర్కే బాత్ కీజియే, దయచేసి మాట్లాడండి. కృపయా కర్కే అందర్ ఆయియే, దయచేసి లోనికి రండి. వాకిలి ఊడ్చేసాయి, స్వీప్ the courtyard. వాకిల్ని ఆంగన్ అంటాం. ఆంగన్ అంటే వాకిలి. జాడు లగానా చీపురు వేయడం అంటే ఓడ్చడం. జాడు దేనా జాడు లగానా దోనో సही है. ఆంగన్ కో జాడు దేనా యా ఆంగన్ కో జాడు లగానా, వాకలి ఊడ్చడం. నేను ఒంటరివాడిని, I'm alone. ఒంటరితనాన్ని అకేలాపన్ అంటాం. ఒంటరిగా ఉండడాన్ని అకేలా హూ. మే అకేలా హూ, నేను ఒంటరి వాడిని. మే అకేలీ హూ, నేను ఒంటరి దాన్ని. అకేలా క్యో హై, ఎందుకు ఒంటరిగా ఉన్నావు? ఠీకే, సమజ్ మే ఆయి. అకేలా మతలబ్ ఒంటరితనం, అకేలాపన్ ఒంటరితనం. చెడు మాటలు వినొద్దు. Don't listen the wrong things. చెడు మాటలు అంటే గలత్ బాతే. గల్తీ కర్నా అంటే తప్పు చేయడం. గలత్ బాతే అంటే తప్పుడు మాటలని, అంటే చెడుగా ఉండేటువంటి మాటలు. గలత్ బాతే మత్ సునో, వినొద్దు. సున్నా అంటే వినుట, సునో విను. ఎప్పుడైతే మత్ యాడ్ చేస్తామో వద్దు అనే అర్థాన్ని ఇస్తుంది. మత్ సునో అంటే don't, don't listen. గలత్ బాతే మత్ సునో, చెడు మాటలు వినొద్దు. గలత్ బాతే మత్ బోలో, చెడు మాటలు మాట్లాడొద్దు. గలత్ లోగోం సే దోస్తీ మత్ కర్నా, గలత్ లోగోం సే దోస్తీ మత్ కర్నా, చెడు వ్యక్తులతో సహవాసం చేయొద్దు. పిల్లల్ని సంతోషపరచండి. Make the children happy. పిల్లలు బచ్చోంకో ఖుష్ కీజియే. పిల్లలు అంటే బచ్చే అనుకున్నాము, ఫస్ట్ సెంటెన్స్లో చెప్పాను మీకు. ఇప్పుడు ఎప్పుడైతే పక్కన ప్రత్యయం ఉందో బచ్చే కాస్త ఇక్కడ కో ప్రత్యయం వచ్చింది బచ్చోంకో, బచ్చోంకో ఖుష్ కీజియే యా ఖుష్ రఖియే. పిల్లల్ని సంతోషంగా ఉంచండి, సంతోషపరచండి. బచ్చోంకో హమేషా ఖుష్ రఖియే, పిల్లల్ని ఎప్పుడు సంతోషంగా ఉంచండి.
మీ దగ్గరికి ఎలా రావాలి? How to come to you. మీ దగ్గరకు ఆప్కే పాస్, కే పాస్ అంటే దగ్గరకు అని, ఇక్కడ మీ ఏదో తమరి అనే ఉద్దేశంలో ఆప్, ఆప్కే పాస్ కేసే ఆనా, ఆప్కే పాస్ కేసే ఆనా హే, తమరి దగ్గరికి ఎలా రావాలి. నెక్స్ట్ వన్, మీరందరూ భోజనం చేస్తారా? Did all of you eat. తమరు లేదా మీరు, ఆప్. అందరూ అన్నప్పుడు సబ్, ఆప్ సబ్ తమరందరూ. ఇక్కడ చేసారా క్వశ్చన్ పాస్ట్లో అడుగుతుంది, చేసేసారా లేదా అని. క్యా ఆప్ సబ్నే ఖానా ఖాయా, క్యా ఆప్ సబ్నే ఖానా ఖాయా, తమరందరూ భోజనం చేశారా అని. నెక్స్ట్ వన్, జ్వరం వచ్చినట్లుగా ఉంది, నాకు కొంచెం జ్వరం వచ్చినట్లు అనిపిస్తూ ఉంది. జ్వరాన్ని బుఖార్ అంటాం. బుఖార్ అంటే జ్వరం. బీమార్ అంటే జబ్బు పడడం, ఇల్నెస్ని బీమార్ అంటాము. బుఖార్ అంటే జ్వరం. సర్ది, కోల్డ్, ఖాన్సీ దగ్గు ఇలా అన్నమాట. దర్ద్ కన్నా పెయిన్ రావడం, పేటు మీద దర్దానా స్టొమక్ ఏక్ ఇలాంటివి. బుఖార్ అంటే జ్వరం. బుఖార్ జైసా లగ్ రహా హే, జ్వరంలా అనిపిస్తుంది నాకు. హాత్ పేర్ కాంప్ రహే హే, తోడా బుఖార్ జైసా లగ్ రహా హే, చేతులు కాళ్ళు వణుకుతున్నాయి, కొంచెం జ్వరంలా అనిపిస్తూ ఉంది. బుఖార్ ఆయా, జ్వరం వచ్చింది. ठीक है, इसमें नया शब्द बुखार, ज्वरम। बस इतनी है, आज का तीस सेंटेंस खत्म हो गए। बहुत छोटा वीडियो है। अगर ये वीडियो पसंद आई तो प्लीज़ लाइक कीजिए, शेयर कीजिए और अगले वीडियोस के लिए V R R tutorials को सब्सक्राइब कीजिए। धन्यवाद।